చామంతిని ఎలాగైనా సరే ఇరికించాలని చెప్పి రోజా కావాలని పిల్లల చేత కొన్ని డాక్యుమెంట్స్ని చింపించి హర్షవర్ధన్ వచ్చే దారిలో పడేస్తుంది. హర్షవర్ధన్ ఆ పేపర్స్ ఏవి పట్టించుకోకుండా అక్కడి నుండి నడుచుకుంటూ వచ్చి పీటల మీద కూర్చొని ఉంటాడు. ఇక దాంతో ఛా, ఇదేంటి మామయ్య గారు అసలు అక్కడ ఏమున్నాయో కూడా చూసుకోకుండా అలా నడుచుకుంటూ వెళ్ళిపోయారేంటి? ఇప్పుడు అత్తయ్య గారైనా అటువైపుగా వస్తారేమో, ఆ చామంతి చెంప పగల కొడతారు అని చెప్పి రోజా చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రమాదేవి కూడా ఎలాగైనా సరే ఈరోజు హర్షతో తాళి కట్టించుకోవాలి, రేపు రిజిస్ట్రేషన్ చేయించుకొని ఎల్లుండి ఆస్తిని అంతా కూడా కొట్టేయాలి అని చెప్పి ఆలోచిస్తూ అవేవి కూడా పట్టించుకోకుండా కొత్త పెళ్లి కూతురులాగా కొబ్బరి బొండం చేతిలో పట్టుకొని నడుచుకుంటూ వచ్చి పీటల మీద కూర్చుంటుంది. ఇదంతా చూస్తున్న దీక్షకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇన్నేళ్ల తర్వాత అత్తయ్యకు మళ్ళీ పెళ్లి చేసుకోవాలన్న కోరిక పుట్టడం ఏంటి? ఏదో కొత్త పెళ్లి కూతురు నడిచి వస్తున్నట్టు ఆ సిగ్గుపడుతూ రావడం ఏంటి నాన్న, ఇదంతా కూడా నేను చూడలేకపోతున్నాను అని చెప్పి దీక్ష అంటూ ఉంటే అప్పుడు జగదీష్, అమ్మ దీక్ష, మీ అత్తయ్య లాభం లేకుండా ఏ పని చేయదని నీకు తెలుసు కదమ్మా. ఈ పెళ్లి వెనుక కూడా ఒక కారణం ఉంది. దయచేసి పెళ్ళయ్యే వరకు ఓపిక పట్టమ్మా, ఆ తర్వాత అన్నీ నీకే తెలుస్తాయని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. రోజా పెళ్లి మండపం దగ్గరికి వస్తుంది. అరుణ్ రోజాతో, రోజా, మామ్ డాడ్ పెళ్లి జరుగుతూ ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు? ఇందాకటి నుండి నీకోసమే చూస్తున్నాను అని అంటూ ఉంటాడు. ఏం లేదు సార్, దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చూసుకుంటున్నాను కదా, అన్నీ ఉన్నాయో లేదోనని ఒకసారి చెక్ చేస్తున్నాను అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఇక ఇంతలో పంతులు గారు పూలు తీసుకురమ్మని చెప్పి అంటూ ఉంటారు. దాంతో చామంతి, పంతులు గారు నేను వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పి అంటూ ఉంటే, అమ్మయ్య మొత్తానికి నా చామి ఇటువైపు వస్తుంది అని చెప్పి ప్రేమ్ అనుకుంటాడు. చామంతి పూలు తీసుకురావడానికి వెళ్ళగానే అప్పుడు ప్రేమ్ చామంతిని గదిలోకి లాగేస్తాడు. ఇదేంటి బాబు ఇలా ఈ గదిలోకి లాక్కొచ్చారు? అవతల అమ్మగారి పెళ్లి జరుగుతుంది, నేను త్వరగా వెళ్ళాలి, పంతులు గారు పూలు అడిగారు అని అంటూ ఉంటే, మండపం దగ్గర నువ్వు ఒక్కదానివే లేవు కదా చామ్, చాలామంది ఉన్నారు కదా, ఎవరో ఒకరు వెళ్ళి పూలు తీసుకొస్తారులే అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు పంతులు గారు, అమ్మ త్వరగా పూలు తీసుకురమ్మా, ముహూర్తానికి టైం అవుతుంది అని అంటూ ఉంటే అప్పుడు చంద్రిక, ఒక్క నిమిషం పంతులు గారు, నేను వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పి వెళ్ళి పూలు తీసుకొని వస్తుంది. ఇదంతా చూస్తున్న రమాదేవి, ఓసే చంద్రిక, ఈరోజు నీ గుండె పగిలిపోతుంది నీ కళ్ళ ముందే. హర్షతో మరొకసారి నేను తాళి కట్టించుకోబోతున్నాను, నీ కళ్ళతో నువ్వు ఇది చూసి జీవితాంతం ఏడుస్తూ ఉండాలి అని చెప్పి రమాదేవి మనసులో అనుకుంటూ ఉంటే హర్షవర్ధన్ మాత్రం అసలు రమ ఏం కుట్ర చేస్తుంది, ఎందుకు ఈ పెళ్లి జరగాలని కోరుకుని రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవాలనుకుంటుంది అని చెప్పి హర్షవర్ధన్ ఆలోచిస్తూ ఉంటాడు. పంతులు గారు, అమ్మ ముహూర్తం దాటిపోతుంది, ఇద్దరూ కూడా ఇలా కూర్చొని ఒకరి తల మీద మరొకరు జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో రామాదేవి సిగ్గుపడుతూ హర్ష తల మీద జీలకర్ర బెల్లం పెడుతుంది. హర్షవర్ధన్ కూడా రామాదేవి తల మీద జీలకర్ర బెల్లం పెడతాడు. మరోవైపు చామంతి ప్రేమ్తో, ప్రేమ్ బాబు ప్లీజ్ బాబు, అక్కడ పెళ్ళి జరిగిపోతుంది, నేను వెళ్ళాలి అని అంటూ ఉంటే, చామ్ ప్లీజ్ చామ్, ఒక్కసారి నేను చెప్పేది విను, అక్కడ అమ్మ నాన్న పెళ్ళి జరుగుతుంది, అలాగే ఇక్కడ మన పెళ్ళి కూడా జరిగితే ఎంత బాగుంటుందో కదా అని అంటూ ఉంటే, బాబు దయచేసి కలలో కూడా అది జరగాలని కోరుకోకండి, మన పెళ్ళి ఎప్పటికీ జరగదు అని చామంతి అంటూ ఉంటే, ప్లీజ్ శ్యామ్, అనుకోవడానికే కదా, కాసేపు మన పెళ్ళి జరిగినట్టుగా మనం ఊహించుకుందాం, ఒక్కసారి ఇలా రాచాం, ఇక్కడ నువ్వు కూర్చుంటావు, ఇక్కడ నేను కూర్చుంటాను, మనమిద్దరం ఇప్పుడు జీలకర్ర బెల్లం పెట్టుకుంటామని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. బాబు ప్లీజ్ బాబు, నన్ను వదిలేయండి, మీకు దండం పెడతాను, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని చామంతి అంటూ ఉంటే, ప్లీజ్ చామ్, నా సంతోషం కోసం కాసేపు మన పెళ్ళి జరిగినట్టుగా మనం యాక్టింగ్ చేద్దాం ప్లీజ్ అని చెప్పి ప్రేమ్ చామంతిని కన్విన్స్ చేస్తాడు. దాంతో చామంతి ప్రేమ్ చెప్పినట్టుగానే ప్రేమ్ పక్కన కూర్చొని ఉంటుంది. అప్పుడు ప్రేమ్ చామంతి తల మీద జీలకర్ర బెల్లం పెట్టినట్టుగా నటిస్తూ ఉంటాడు. అప్పుడు చామంతి కూడా ప్రేమ్ చెప్పినట్టుగానే తన తల మీద జీలకర్ర బెల్లం పెట్టినట్టుగా నటిస్తూ ఉంటే, అప్పుడు ప్రేమ్, చామ్ ఇప్పుడు మనమిద్దరం జీలకర్ర బెల్లం పెట్టుకున్నాము, ఒకరి కళ్ళలోకొకరం చూసుకుంటున్నామని చెప్పి అంటూ ఉంటే, చామంతి ప్రేమ్ చెప్పే మాటలకు మైమర్చిపోయి అలా ప్రేమ్ కళ్ళలోకి చూస్తూ ఉండిపోతుంది. చుట్టూ బంధువులు, స్నేహితులు వీళ్ళందరూ కూడా ఉన్నారని ఊహించుకోచామని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. పచ్చని పెళ్లి మండపంలో వాళ్ళిద్దరూ కూడా పెళ్లి పీటల మీద కూర్చొని వేద మంత్రాల సాక్షిగా పెళ్లి చేసుకుంటున్నట్టు చామంతి కూడా ఊహించుకుంటుంది. అప్పుడు చంద్రిక మండపం దగ్గర ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా కనిపించకపోవడంతో, ఇదేంటి ప్రేమ్ బాబు చామంతిని ఎక్కడికి తీసుకువెళ్ళి ఉంటాడో? ఎలాగైనా సరే ఈ పెళ్ళిని ఆపాలి. ఈ పెళ్లి జరిగితే చామంతి జీవితం నాశనం అయిపోతుంది అని చెప్పి చంద్రిక అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు హర్ష నా మెడలో తాళి కట్టడం చూడలేక ఈ చంద్రిక కావాలని ఇక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని వెళ్ళనివ్వకూడదు అని చెప్పి, ఏ చంద్రిక ఎక్కడికి వెళ్తున్నావు? కాసేపట్లో ఆయన నా మెడలో తాళి కడతారు. ఇక్కడ నువ్వు చేయాల్సిన పనులు ఎవరు చేస్తారు? రా వచ్చి నా వెనకాల నిలబడవు, ఆయన తాళి కట్టేటప్పుడు నా జడ ఎత్తి పట్టుకో అని రమాదేవి అంటూ ఉంటుంది. దాంతో అది కాదమ్మా అని చంద్రిక అంటూ ఉంటే, చూడు నా పెళ్ళి కన్నా ముఖ్యమైన పని ఇప్పుడు నీకు ఏం లేదు కదా, రా వచ్చి ఇక్కడ నిలబడు, నువ్వు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు అని రమాదేవి అంటూ ఉంటుంది. దాంతో చంద్రిక వచ్చి రమాదేవి వెనకాల నిలబడి ఉంటుంది. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అయ్యా పెళ్లి కూతురు మెడలో తాళి కట్టండి అని పంతులు గారు అంటూ ఉంటారు. హర్ష చేతిలో తాళి పట్టుకుని రమాదేవి వైపు చూస్తూ ఉంటాడు. ఇకప్పుడు చంద్రిక వాళ్ళిద్దరినీ చూసి ఒకవైపు బాధపడుతూ మరొక వైపు ఇక్కడ చూస్తే అమ్మగారు నన్ను వెళ్ళనివ్వడం లేదో, అక్కడేమో ప్రేమ్ బాబు చామంతి మెడలో తాళి కట్టడానికి సిద్ధపడ్డాడు, ఇప్పుడు ఎలా ఏం చేసి ఆ పెళ్ళిని ఆపాలి అని చంద్రిక టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరోవైపు ప్రేమ్ పంతులు గారు మంత్రాలు చదువుతున్నారు, ఇప్పుడు నేను నీ మెడలో తాళి కట్టబోతున్నాను అని అంటూ ఉంటే అప్పుడు చామంతి, బాబు నిజంగా తాళి కట్టరు కదా, ఇదంతా యాక్టింగే కదా అని అంటూ ఉంటుంది. అవును చామ్, నిజంగా యాక్టింగే అని నేను తాళి కట్టినట్టుగా నువ్వు ఫీల్ అవ్వు అని ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి సిగ్గుపడుతూ అక్కడే కూర్చొని ఉంటుంది. ప్రేమ్ ఒక్కసారిగా తన పాకెట్లో నుండి తాళిని తీసి చామంతి మెడలో కడుతూ ఉంటాడు. ప్రేమ్ బాబు ఇప్పటి వరకు జరిగినవన్నీ కూడా ఊహించుకోమని చెప్పేసరికి ఇప్పుడు ఆయన నా మెడలో నిజంగానే తాళి కడుతున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి చామంతి అదంతా కూడా తన భ్రమ అనుకుంటుంది. అలా ప్రేమ్ చామంతి మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. మరోవైపు హర్ష చేతిలో తాళి పట్టుకొని ఆలోచిస్తూ ఉండగా, హర్ష ఏం ఆలోచిస్తున్నావు హర్ష, త్వరగా నా మెడలో మూడు ముళ్ళు వెయ్యి అని రమాదేవి అంటూ ఉంటుంది. ఇకప్పుడు హర్ష, ఎట్టి పరిస్థితుల్లోనూ నా చంద్రికకు మరొకసారి నేను అన్యాయం చేయలేను. రమాదేవి మెడలో నేను ఈ తాళి కడితే అప్పుడు రమాదేవి కుట్రకు చంద్రిక బలవుతుంది. చంద్రికకు ఇప్పుడు కూడా నేను న్యాయం చేయలేకపోతే అసలు మా భార్యాభర్తల బంధానికి అర్థమే లేదు అని చెప్పి హర్ష ఆ తాళి పట్టుకొని లేచి నిలబడతాడు. కట్టు హర్ష అని రమాదేవి అంటూ ఉంటుంది. చంద్రిక రమాదేవి జడ పట్టుకొని బాధగా హర్ష వైపు చూస్తూ ఉంటుంది. అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇకప్పుడు హర్ష ఒక్కసారిగా తన చేతిలో ఉన్న తాళిని చంద్రిక మెడలో కడుతూ ఉంటాడు. అక్కడున్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. రమాదేవి కోపంగా లేచి నిలబడుతుంది. హర్ష చంద్రిక మెడలో మూడు ముళ్ళు వేయడంతో అందరూ కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. హర్ష ఏం చేస్తున్నావు నువ్వు అని రమాదేవి మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో హర్ష, న్యాయం చేస్తున్నాను రమా, 25 ఏళ్ల క్రితం నువ్వు చేసిన మోసానికి నీ మెడలో కట్టిన బలవంతపు తాళికి కట్టుబడి ఇన్నేళ్ళు నేను నరకం అనుభవించాను. మరొక్కసారి నీ మెడలో తాళి కట్టి నేను మళ్ళీ నా చంద్రికకు అన్యాయం చేయలేను అని హర్ష అంటూ ఉంటాడు. డాడ్ ఏం మాట్లాడుతున్నారు డాడ్ మీరు అని చెప్పి అరుణ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో నిజం మాట్లాడుతున్నాను అని హర్ష, ఈ రమాదేవి అసలు నా భార్యే కాదు, మోసం చేసి నా జీవితంలోకి వచ్చింది, నా భార్య అంటే చంద్రికే అని అందరి ముందు నిజాన్ని బయట పెట్టడంతో అందరూ కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరోవైపు చామంతి, సరే బాబు నేను ఇక వెళ్తాను, ఇది డూప్లికేట్ తాళే కదా, దీన్ని తీసి మీ చేతికి ఇచ్చేస్తాను, నేను ఇక వెళ్తాను బాబు అని అంటూ ఉంటే, చామ్ ఏం మాట్లాడుతున్నావు చామ్, ఇది డూప్లికేట్ తాళి కాదు, ఇది బంగారంతో చేయించిన ఒరిజినల్ తాళి. నిజంగానే నేను నీ మెడలో మూడు ముళ్ళు వేసేశాను, మన పెళ్ళి జరిగిపోయింది చామ్, ఇప్పుడు నువ్వు నా భార్యవి, నేను నీ భర్తని అని ప్రేమ అంటూ ఉంటాడు. చామంతి ఒక్కసారిగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. బాబు మీరు జోక్ చేస్తున్నారు కదా, నన్ను ఆట పట్టిస్తున్నారు కదా అని అంటూ ఉంటుంది. లేదు చామ్, నేను నిజమే చెప్తున్నాను, నిజంగానే మన పెళ్ళి జరిగిపోయింది, ఇప్పుడు మన ఇద్దరిని ఎవరూ కూడా విడదీయలేరు, నువ్వు నా భార్యవి చామ్ అని ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు చామంతి ఏడుస్తూ ప్రేమ్ చెంప పగలగొట్టి ఎంత పని చేశారు బాబు అంటూ కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.